గుర్తుపెట్టుకోండి.
మనమే రావాలి. అయ్యమ్మ ఇరుగోళ్ళ దయ వల్ల అందరూ మీరే రావాలి, మనమే రావాలి.
ఆ ఇరుగోళ్ళమ్మ తల్లి ఘాటు కట్టి.
అది మీరందరూ సపోర్ట్ ఉండాలి, అందరికీ చెప్పాలి.
Madam, okay madam. చూడరా. Okay madam. Okay madam.
ఏ శివ ఇట్రా.
Madam చూడరా.
మా మంచి ఫేమస్ అమ్మా వీళ్ళు.
వాళ్ళకి కానీ తెలిసిన వాళ్ళకి కానీ నేను ఫోన్ చేసి చెప్పగలిగిన వాళ్ళకి తప్పకుండా చెప్పి మీరు ఇంట్లో నుంచే మీరు చేయగలిగినంత వరకు ఎంతమందికి ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే. ఈరోజు 39వ వార్డులో 114వ బూత్లో ఇంటింటికి తిరిగి తెలుగుదేశం తరపున ప్రచారం చేయటం జరుగుతోంది. ఇప్పుడే ఒక ఇంటిలో నుంచి ఇప్పుడే బయటకు వస్తున్నాము. ఈ ఇంట్లో ఉండే ఆయన చాలా పెద్ద ఆయన. మేము ఇంట్లోకి ఎంటర్ అయిన వెంటనే ఆయన ఒక కుర్చీలో కూర్చొని ఉన్నారు, ఒక ప్లాస్టిక్ కుర్చీలో కూర్చొని ఉన్నారు. పెద్ద ఆయనకి ఇచ్చి ఇవ్వబోతూ ఉన్నాము మేము పాంప్లెట్ ఇవ్వబోతూ ఉంటే ఆయన లేచి, ఆయన లేవటం అనేది మామూలుగా అంత పెద్ద వయసు అనమాట, లేచి వేరే దానిలోకి జరగటం అనేది కష్టతరమైన విషయము. పర్వాలేదు పెద్ద ఆయన, దాదాపు 80 ఏళ్ల వ్యక్తి ఆయన, పర్వాలేదు పెద్ద ఆయన మీరు కూర్చోండి అంటే కాదమ్మా అని చెప్పి ఆయన కష్టపడి లేచి పక్కన ఇంకో కుర్చీ ఉంటే దానిలో కూర్చొని ఆ కుర్చీలోకి నేను కూర్చున్న తర్వాతే ఆయన మాట్లాడటం మొదలుపెట్టారనమాట. అంటే వాళ్ళు ఇస్తున్న ఆ మర్యాదకి నాకైతే మనసు చాలా ఉప్పొంగిపోయింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆయన కూర్చోబెట్టి ఆయన చెప్పారంటే, ఏం చెప్పారంటే, నేను పాంప్లెట్ చేతికిచ్చి నేనేమీ ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసింది లేదు. ఆయనే అది తీసుకొనేసి, ఈసారి ఈయనే అమ్మ వచ్చేది, ఈయనే రావాలి, ఈయన వస్తేనే ఊరు బాగుపడుతుంది, నారాయణ వస్తేనే ఊరు బాగుపడుతుంది అని చెప్పేసి ఆయన నాకు భరోసా ఇచ్చి, పెద్దయినా మీరు చేయగలిగినంత వరకు, మీరు చెప్పగలిగినంత వరకు ఎవరికైతే చెప్పగలుగుతారో వాళ్ళకి చెప్పి మాకు సహాయం చేయండి అంటే, నేను ఆల్రెడీ అమ్మ మాకు నా సమవయస్కులందరికీ, తర్వాత మా ఫ్యామిలీ వాళ్ళకి నేను అందరికీ చేసి, మన ఈ నారాయణ వస్తేనే మనకి ఊరి అభివృద్ధి జరుగుతుంది అనేది ప్రతి ఒక్కళ్ళతో నేను మాట్లాడున్నాను, అది నేను చెప్తూ ఉన్నాను. ఈసారి తప్పకుండా జరగబోయేది ఇదేను.
నెల్లూరులో మొట్టమొదటిసారిగా
ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి PRP చికిత్స.
Sagar hospital, doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు,
భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ.
ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation,
varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స, థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ ఆబ్లేషన్ చికిత్స.
మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
ఇది జరగకపోతే మన నెల్లూరుకే ఇబ్బంది, మన నెల్లూరుకే లాసు అని చెప్పి ఆయన భరోసా ఇచ్చి పంపించడం జరిగింది. ఇటువంటివే మాకు అనేక రకమైన అనుభవాలు, ఇదే రకమైన అనుభవాలు మాకు ఎదురైనవి. ఒక అక్క ఒక ఇంటికి వెళ్తే నేను పేపర్ చేతికి ఇవ్వంగానే ఆమె వెంటనే నాకు షేక్ హ్యాండ్స్ ఇచ్చేసి, మధ్య వయస్కురాలు, షూర్ అమ్మ, అది చెప్పటం కూడా చాలా గట్టిగా అనమాట, షూర్ ఈసారి తప్పకుండా ఇదే చేసేది, అంటే పోయినసారి ఏమైంది అవన్నీ వద్దు, ఈసారి తప్పకుండా నారాయణ సార్కే వేసేది అని మాకు గట్టి భరోసా ఇచ్చి జరగటం జరిగింది. ఆమె తన కష్టాలు, తనకి ఏ విధంగా కట్ అయింది పెన్షన్లు, అవన్నీ తన బాధలు మాకు చెప్పుకోవటం జరిగింది. తప్పకుండా అవన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఒక 2-3 నెలలు మాత్రమే మనకి వ్యవధి ఉంది. ఈ 2-3 నెలలు సహనంగా ఉండండి, ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయని హామీ ఇచ్చి ముందుకు వెళ్ళటం జరిగింది. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి, బిఎల్ఏలకి, ప్రసాద్కు ప్రత్యేకించి బిఎల్ఏలకి, మహాశక్తి టీం, ఎన్ టీం వీళ్ళందరూ చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇంటి ఇంటికి వెళ్ళి వాళ్ళని పేరుతో పలకరించి వాళ్ళకి ఆల్రెడీ ఎంతో పరిచయం ఉంటే తప్ప వెంటనే ఇంట్లోకి ఆహ్వానించడం కానీ లేకపోతే వాళ్ళని రిసీవ్ చేసుకోవటం కానీ జరగదు. వాళ్ళు ప్రతి ఇంటికి అలాంటి ఉత్సాహంతో వెళ్ళి ఇంటరాక్ట్ అవటం జరుగుతుంది.